నమస్తే వెల్కమ్ న్యూస్ ఎన్డీఏ చార్జ్షీట్ విడుదల చేసిన పూతలపట్టు కూటమి అభ్యర్థి మురళీమోహన్ మోహన్ మళ్లీ జగన్ అధికారంలోకి వస్తే సోమాలియా శ్రీలంక పరిస్థితులు రావడం ఖాయమని మోసానికి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్ అండ్ కో బ్యాచ్ అని అన్నారు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేస్తానని పదే పదే అబద్దాలు చెబుతూ ప్రజల్ని మోసం చేసేది జగన్ కాదా అని ప్రశ్నించారు మళ్లీ జగన్ లాంటి మోసగాళ్ల మాటలు నమ్మవద్దని ప్రజలందరూ ఆలోచించి కూటమిని ఆదరించాలని కూటమి గెలుపు ప్రజల గెలుపు అవుతుందని పూతలపట్టు టీడీపీ జనసేన బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు కూటమి అభ్యర్థినైనటువంటి నేను కూతలపొట్టు నియోజకవర్గం నుంచి ఈ అరాచక పాలన అంతమే ఎన్డీఏ కూటమి పంతమన్న నినాదంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండ మీద ఈ రాష్ట్రం సాగించినటువంటి అరాచక పర్వం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాల మీద పేదల కడుపు కొట్టి పెద్దలకు గద్దల్లాగా ఎత్తుకెళ్లినటువంటి విధానం మీద ఈరోజు ఎన్డీఏ కూటమి ఎన్డీఏ చార్జ్ షీట్ పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం సాగించినటువంటి దమనకాండని రిలీజ్ చేయడం జరుగుతోంది అడుగడుగున మోసం దగా కుట్ర వంచన అరాచకం దౌర్జన్యం పెత్తందారి స్వభావం కలిగినటువంటి ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకాన్ని నమిలి మింగేసి ఆర్థిక వ్యవస్థని పిప్పి చేసి ఆ రసమంతా జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు కంపెనీలకి సూట్ కేసు కంపెనీలకి మళ్లించుకోవడం జరిగింది అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సాగించినటువంటి దమనకాండ మీద రిలీజ్ చేసినటువంటి ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ పేరుతో ఏ రకంగా ఏ రకంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడని చెప్పడం జరిగింది ఈరోజు ఒక్క ఛాన్స్ పేరుతో ప్రజలను నమ్మించడంతో నమ్మిన ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి అధికారాన్ని కట్టబెడితే ఆ ప్రజానీకానికి వాళ్ళకు సంబంధం లేకుండా వాళ్ళతో ప్రమేయం లేకుండా ప్రతి మనిషి నెత్తిన అప్పులు చేసి కుప్పలు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో సరాసరిన ఎక్కడైనా కూడా ఏ రాష్ట్రంలోనైనా దేశంలోనైనా ప్రజాస్వామ్య దేశాల్లో తలసరి ఆదాయం ఎంత అంటారు మీ రాష్ట్రంలో కాని మీ ఊర్లో గాని మీ జనంలో మీ తలసరి ఆదాయం ఎంత అని ఎక్కడైనా మాట్లాడతారు దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే మీ తలసరి అప్పు ఎంత అంటారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలను నెత్తిన పెట్టి కుదిబండగా మార్చినటువంటి దుర్మార్గులు ఈ ప్రభుత్వం అట్లాగే పన్నుల రూపంలో ప్రతి ప్రతి కుటుంబం మీద కూలీ చేసుకునే కుటుంబం నుంచి కోటీసూరుల వరకు పన్నుల రూపంలో వేధించినటువంటి ప్రభుత్వం ఇది మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి ప్రభుత్వాన్ని చూసి ఉండము విని ఉండము పన్నులు వేస్తారు పన్నులన్నవి మనం చేసే సేవలకి కట్టించుకునే రుసుము ప్రభుత్వము ఇతో అధికంగా మీకు సేవలు అందిస్తుంది కాబట్టి ఆ సేవలను మీరు వినియోగించుకుంటున్నారు కాబట్టి దానికి పన్ను కడితే తిరిగి దానికి మెయింటెనెన్స్ ప్రజల సౌకర్యాలు కల్పించడం కోసం అంటారు దుర్మార్గం ఏంటంటే గ్రామాల్లో చెత్త కూడా పన్ను కట్టించుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఈ దేశంలో కాదు కదా ఈ ప్రపంచంలో ఈ రాష్ట్రంలో ఉండదు పట్టణాల్లో బాగా అర్బన్ ఏరియాస్లో చెత్త తీసుకెళ్లడం ఇంట్లో నుంచి తీసుకెళ్లడం కష్టం కాబట్టి ఒక పద్ధతి ఉండొచ్చు గ్రామాల్లో ప్రతి ఒక్కరికి పొలాలు ఉంటాయి ఆ పొలాల్లో చెత్త తీసేసుకుంటారు అది వర్మీ కంపోస్ట్ గా మారుతుంది ఎవరు కూడా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి లేదా పంచాయతీ వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకు మీద ఉండదు కాలువ సుబ్బ్రమే లాంటివి ఉంటాయి అది పంచాయతీ నిధులను చేసుకుంటారు కానీ చెత్త పన్ను కూడా వేసినటువంటి చెత్త ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లాగే తప్పుడు వాగ్దానాలు ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓట్లు అడగాలంటే మద్యపానాన్ని నిషేధించిన తర్వాతే వస్తానని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదరించాలా కూటమి విజయం ప్రజల విజయంగా మారుతుంది కూటమి గెలుపు ప్రజల గెలుపుగా మారుతుంది కాబట్టి పోతలపట్టు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ బలపరిచి సైకిల్ సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదించమని కూడా కోరుతున్నా పోతలపట్టు నియోజకవర్గ ప్రజానికానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరని ద్రోహం చేసింది పాల రైతుల విషయంలో గిట్టుబాటు ధరను కల్పిస్తాను నాలుగు రూపాయలు ధరను పెస్తానని చెప్పి ప్రకటించి విజయ డైరీని తెరిపిస్తారని హామీ ఇచ్చి ఆ విజయ డైరీ ఆరు వందల కోట్ల రూపాయల ఆస్తులతో కలిపి కేవలం ముప్పై ఐదు కోట్లకి అమూల్ సంస్థ కట్టబెట్టడం జరిగింది ఇంటింటికి ఆదాయం వచ్చే మామిడి విషయంలో ప్రభుత్వం లెక్కలేనితనం కారణంగా మామిడి రైతాంగం పూర్తిగా దెబ్బతిన్నడం జరిగింది ఎస్సీ ఎస్టీ కాలనీల్లో సప్లాన్ నిధులని తీసుకొచ్చి వందల కోట్ల రూపాయలు దారి మళ్లించడం కారణంగా అభివృద్ధి లేకుండా పోయింది అట్లాగే ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి ఇరవై ఏడు పథకాలు రద్దు చేసిన కారణంగా ఆ కుటుంబాల్లో ఆర్థిక ఎదుగుదల ఆగిపోయింది స్వతంత్రంగా పథకాలు ఉన్నటువంటి ఆలోచన కలిగినటువంటి యువకులందరూ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది వారందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు బీసీలకైతే కేవలం యాభై ఆరు కులాల్లో ఉన్నటువంటి వారికి మెజారిటీగా ఉన్నటువంటి వారందరికీ కూడా సాధికారంగా ఏదో చేస్తానని నమ్మించి మోసం చేసినటువంటి జగన్ కేవలం ఆ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కుర్చీలు ఇచ్చి వాళ్లకు కనీసం కార్యాలయంలో కూడా పది మంది స్టాఫ్ ఇవ్వలేనటువంటి దుస్థితి మోసం చేయడం జరిగింది వందల కోట్ల రూపాయల బీసీల నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి ఇతరత్ర వ్యాపకాల కోసం వాడుకోవడం జరిగింది ఆయన ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మొబ్బు పెట్టుకోవడం కోసం పబ్లిసిటీ కోసం కొన్ని వందల కోట్ల రూపాయలని ప్రజాధనాన్ని లూటీ చేయడం జరిగింది వృధా చేయడం జరిగింది ఇవన్నిటిని కూడా గమనించి దయచేసి ప్రజానీకం ఆలోచించాలి ఈసారి ఎన్డీఏ కూటమిని గెలిపించాలి ముఖ్యంగా పూతల పట్టు నుంచి తెలుగుదేశం సైకిల్ గుర్తును ఆదరించాలని నేను అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను